హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఎంతో టేస్టీగా రొయ్యల కర్రీని చేసేద్దాం రండి. ముందుగా 1 కేజీ రొయ్యలు తీసుకుని రొయ్యల పైన ఉన్న బ్లాక్ లేయర్ని రిమూవ్ చేసి పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి 4 to 5 times నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. క్లీన్ చేసుకున్న రొయ్యల్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి అరగంట ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న 1 కప్పు ఉల్లి తరుగు, 2 పచ్చిమిర్చి చీలికలు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న అరకప్పు టమోటా ముక్కలను వేసి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి టమోటా సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. టమోటా సాఫ్ట్గా కుక్ అయ్యాక మ్యారినేట్ చేసిన రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేదాకా కుక్ చేసుకోవాలి. రొయ్యలు ఇలా 50% కుక్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా పైకి తేలుతున్నప్పుడు 1 కప్ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫైనల్గా చిన్నగా చాప్ చేసుకున్న గుప్పెడు కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేయడమే. ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే ప్రాన్స్ కర్రీ రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe.